మ్రాని కొమ్మల ఆదివారం రోజున మాటలు రాని, నోరు లేని, అసలు మన కళ్ళకి కనబడని మ్రాని కొమ్మల ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు ఒక గొప్ప సందేశాన్ని ఇస్తున్నాడు. అదేంటంటే, ఒక చెట్టుతో ఉన్న ఆ మ్రాని కొమ్మలు ఇప్పుడు కోసివేయబడ్డాయి, కట్ చేయబడ్డాయి. దాని తర్వాత తీసుకొస్తున్నారు. అవి వృధాగా పోలేదండి. అప్పటికి కూడా ఈ లోకాన్ని సృష్టించిన ఆ దేవాది దేవుడు పంపించిన తన ఏకైక కుమారుడి కోసము హోసాన్న గీతాలు పాడుతున్నాయి మనుషులతో పాటు అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అవి పచ్చగా ఉన్నాయి మ్రాని కొమ్మలు, కానీ ఇప్పుడు వాడబడుతున్నాయి. రెండు రోజులు అవుతుంది, మూడు రోజులు అవుతుంది, ఎండిపోతాయి అవి. కానీ ఇక్కడ పౌలు గారి యొక్క వాక్యం మనకి గుర్తు రావాలి. ఇగో, ఇక బ్రతుకున్నది నేను కాదు, నా యందు క్రీస్తే జీవిస్తున్నాడు. అది చావైతే ఇంకా నాకు మేలే అని. అంటే బ్రతుకుట క్రీస్తు కొరకే, చావైతే అది నాకు ఇంకా మేలు అని అంటున్నాడు. అదే విధంగా చెట్టుతో ఐక్యమై ఉన్న అప్పటి వరకు ఉన్న మ్రాని కొమ్మలు ఇప్పుడు దూరంగా వచ్చేసాయి. అంటే కట్ చేసాము, వాటిని తీసుకొచ్చాము. కానీ ఇప్పుడు దేవుడి మహిమార్థమై మనము హోసాన గీతములు పాడుతున్నాము, దేవుని స్తుతిస్తూ ఉన్నాము. దాని కొరకై దేవుడు వస్తున్నప్పుడు గాడిద పైన ఇదిగో ఆకులు పరుస్తూ ఉన్నారు. దేవుడు వెళ్తున్నాడు వాటి మీద నుండి. పువ్వు దేవుడి పాదాల దగ్గరికి చేరితే ఎంతో ఆనందిస్తుంది. అదేవిధంగా మనమును దేవుడి పాదాల చెంత వాడబడితే మనకొక ధన్యత్వం అనేది ఉంది. అదే విధంగా పౌలు గారన్న ఈ మాటకి ఒక గొప్ప అర్థం ఉంది. బ్రతుకుట క్రీస్తు కొరకే, చావైతే అది ఇంకా మేలు. మంచి పచ్చని మ్రాని కొమ్మలు ఆ చెట్టు మీద ఉన్నప్పుడు ఏ విధంగా వాడబడ్డాయో మనకైతే తెలియదు, కానీ దేవుడి పాదాల చెంత వాడబడుతున్నాయి. ఎండిపోయిన తర్వాత కూడా వాడబడుతున్నాయి. ఎలా? ఇదిగో మనము పరిశుద్ధమైన స్లీవలు చేసుకొని మన ఇంటిలో పెట్టుకుంటున్నాము ఆ యొక్క మ్రాని కొమ్మలని సంవత్సరం వరకు. ఇంతకంటే గొప్ప వాడబడటం ఇంకెక్కడ ఉంటుందండి? మనమును ఆ క్రీస్తు కొరకై వాడబడాలి. మనకి గొంతుంది, మనకి జీవితం ఉంది, ప్రాణం ఉంది, ప్రతి అణువణువు కూడా పనిచేస్తూ ఉంది. ఆ మ్రాని కొమ్మలే అంత గొప్పగా వాడబడితే దేవుడి మహిమార్థమై మరి మనం వాడబడలేమా? దేవుడి మహిమార్థమై మనము నిలబడలేమా? నిలబడాలి ప్రియమైన బిడ్డ. ఎప్పటి వరకు అంటే, ఇదిగో బ్రతుకుట క్రీస్తు కొరకే, చావైతే అది ఇంకా మేలే. దేవుడు చనిపోయాడు కదా, మనం బ్రతుకుదాం, బ్రతికి దేవుణ్ణి ప్రకటించుకుందాం, బ్రతికి దేవుణ్ణి ప్రేమిద్దాం, పరులని ప్రేమిద్దాం. అనేకులకి ఆశీర్వాదకరంగా దేవుడు మార్చుకుంటాడు. ఆమేన్, హల్లెలూయా.